డార్క్ factories అన్నది మీరు ఎప్పుడైనా విన్నారా? ఫ్యాక్టరీలు అన్నది వింటుంటాం, కానీ ఈ చీకటి ఫ్యాక్టరీలు అన్న పదమే విచిత్రంగా ఉంది కదూ. అవును, డార్క్ ఫ్యాక్టరీలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఇందులో మనుషుల ప్రమేయం ఉండదు. యంత్రాలు తమకు తామే సమన్వయం చేసుకుంటూ ఉత్పత్తి సాధిస్తుంటాయి. ఇది రెండు వేల ఇరవైలో వచ్చిన కరోనా సంస్కరణల పుణ్యమేనని చెబుతున్నారు పరిశీలకులు. ప్రపంచాన్ని కరోనా మహమ్మారి ఎన్నో రకాలుగా మార్చేసింది. కేవలం రెండు సంవత్సరాల కాలంలోనే కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ప్రపంచ గమనాన్నే మెలితిప్పింది. రెండు వేల ఇరవై ఏడాదిలో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన లాక్డౌన్లు మనుషుల మధ్య దూరం పెంచాయి. జనం అలవాట్లలో పెనుమార్పులు వచ్చేలా చేశాయి. ఇంటి నుంచే పనిచేసే వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని ముందుకు తెచ్చాయి. అయితే ఇదంతా సాఫ్ట్వేర్ వరకు పనిచేసింది. కానీ వస్తూత్పత్తి రంగంలో కార్మికులు, ఉద్యోగులు తప్పనిసరిగా ఉంటుంది. అలాంటివి చాలా వరకు కోవిడ్ పుణ్యమా అని మూతపడ్డాయి. రెండున్నర ఏళ్ల వరకు కరోనా తెరలు తెరలుగా తన ప్రతాపాన్ని చూపిస్తూ వచ్చింది. కొత్త వేరియంట్లు ముప్పు గత నాలుగేళ్లుగా డేంజర్ బెల్స్ మోగిస్తూనే ఉన్నాయి. అయితే ఈ పరిస్థితుల నేపథ్యంలోనే అవతరించాయి డార్క్ ఫ్యాక్టరీలు. పేరుకు తగ్గట్టుగానే ఇవి చీకట్లోనే నడుస్తాయి. మనుషుల ప్రమేయం లేకుండానే అన్ని పనులు జరిగిపోతాయి. ఈ విధానంలో యంత్రాలు మనుషుల అవసరం లేకుండా చేశాయి. ఇప్పటికీ డార్క్ ఫ్యాక్టరీలలో జరుగుతున్న పనితీరు చూస్తే మనుషులకు ఉపాధి లేకుండా చేసే రోజు వచ్చిందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఆటోమేషన్, డిజిటలైజేషన్ ప్రాధాన్యాలుగా మారిన నేటి యుగంలో కొత్తగా ఎంట్రీ ఇచ్చిన ఏఐ కారణంగా ఫ్యాక్టరీల్లో మనిషి అవసరం లేకుండా పోతుంది. మనుషులతో పని లేకుండా తెలివైన రోబోల సాయంతో యంత్రాలు పనిచేస్తూ వస్తువులను ఉత్పత్తి చేస్తున్నాయి. రోబోలకు యంత్రాలకు వెలుతురు అవసరం ఉండదు. అవి సెన్సర్లు ఆధారంగా పనులు చేస్తూ ఉంటాయి. వెలుతురు అవసరం లేకుండా చిమ్మ చీకట్లోనూ పనిచేస్తుంటాయి. అదే మనుషులకు కళ్ళతో చూసి పనులు చేయాల్సి ఉంటుంది. ఇందుకు వెలుగు కావాలి. యంత్రాలకు రోబోలకు వెలుతురుతో పనే ఉండదు. ఏ వస్తువు ఎక్కడుందో, ఎంత దూరంలో ఉందో, వాటిని ఎలా చేర్చుకోవచ్చో, ఎలా పట్టుకోవచ్చో అన్ని సెన్సర్లే గ్రహిస్తాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ముందుగానే నిర్ణయించిన ప్రోగ్రాం ప్రకారం అప్పగించిన పనిని చకాచకా చేసుకుంటూ వెళ్తాయి. ఇదంతా ఇప్పుడు సాధారణంగానే మనకు కనిపిస్తుంది. కానీ గతంలో ఇది నమ్మలేని నిజంగానే కొనసాగింది. చీకట్లోనే కాదు, అత్యధిక వేడిమి, అతి శీతల ప్రదేశాల్లో గాలి ఉన్నా లేకపోయినా యంత్రాలు పనిచేస్తాయి. పైగా మనుషుల్లా షిఫ్టుల వారీగా కాకుండా నిర్విరామంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ విధానంలో పనిచేస్తుంటాయి. అందుకే వీటినే డార్క్ ఫ్యాక్టరీలని అంటున్నారు. డార్క్ ఫ్యాక్టరీల ప్రత్యేకత ఇదే.
ఒకప్పుడు రోబోలను ప్రమాదకరమైన, అపరిశుభ్రమైన వాతావరణంలో చేసే పనులకే వాడుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. స్వతంత్రంగా పూర్తిగా తమకు తామే పనిచేసే రోబోలు, యంత్రాల సృష్టితో వస్తువుల తయారీ నుంచి వంటల వరకు అన్ని పనులు జరిగిపోతున్నాయి. Artificial intelligence, cloud computing, augmented reality, internet things of technology వంటి నూతన పరిజ్ఞానాలు ఇందుకు మార్గం వేస్తున్నాయి. సమస్యలను పరిష్కరించే నైపుణ్యం, ఆలోచించి నిర్ణయాలు తీసుకునే పనుల్లో మనుషులు అవసరం తప్పనిసరి కాదనలేం. కానీ ఒకే తరహా పనులను పదే పదే చేయటానికి స్వయంచాలిత రోబోలు, యంత్రాలు సరిపోతాయి. డార్క్ ఫ్యాక్టరీలకు ఇదే ప్రతిపాదికగా నిలుస్తుంది. అసలు మనుషులన్నదే లేకుండా చీకట్లో కర్మాగారాలు ఇలా పనిచేయటం కలా నిజమా లాంటి సందేహాలు తలెత్తటంలో ఆశ్చర్యం లేదు. ఇది ఆచరణీయమేనని టెస్లా లాంటి అనేక ప్రపంచ స్థాయి కార్ల ఫ్యాక్టరీలు నిరూపిస్తున్నాయి. ఈ విషయంలో చైనా అన్నిటికన్నా ముందు నిలుస్తుంది. ఇతర దేశాలు కూడా దీనికి తీసిపోవటం లేదు. ఉదాహరణకు జపాన్కు చెందిన రోబో కంపెనీ ఫనుక్ ని తీసుకుంటే ఇది రెండు వేల ఒకటి నుంచి రోబోల సాయంతోనే రోబోలను తయారు చేస్తుంది. అక్కడ రోజుకు సుమారు యాభై రోబోలు తయారవుతుంటాయి. నెదర్లాండ్స్ లోని ఫిలిప్స్ కంపెనీ మరో ఉదాహరణ. ఇందులో ఏటా ఒకటి పాయింట్ ఐదు కోట్ల ఎలక్ట్రిక్ రేజర్లు ఉత్పత్తి అవుతాయి. ఈ పనంతా చేసేది రోబోలే. ఇందులో నూట ఇరవై ఎనిమిది రోబోలు పనిచేస్తుంటాయి. ఒక్క మన్నికను తనిఖీ చేసే విషయంలో తప్ప మనుషుల ప్రమేయం ఎక్కడా ఉండదు. కార్ల తలుపులు వంటివి తయారు చేసి అమెరికాలోని హీరోటెక్ సంస్థ కూడా ఓటో అనే రోబో వ్యవస్థతో మనుషుల అవసరం లేకుండా ఇరవై నాలుగు గంటలు పనులు సాగేలా ఏర్పాట్లు చేసుకుంది. విద్యుత్ పుష్కలంగా ఉండి లైట్లు వెలుగులు అందుబాటులో ఉండగా చీకటి ఫ్యాక్టరీల అవసరం ఏంటనే సందేహం రావచ్చు. పరికరాలు ఏర్పాటు వంటి వాటికి మొదట్లో ఖర్చు అయినా వాటితో నిర్వహణ ఖర్చు గణనీయంగా తగ్గుతుంది. తక్కువ చోట్లలోనే ఎక్కువ పనులు, ఖచ్చితత్వం, సామర్థ్యం మెరుగవుతాయి. రసాయనాలు, పొగలు, చమురు, జారుడు పదార్థాలు వంటి వాటికి నెలవైన ప్రమాదకర వాతావరణంలోనూ తేలికగా పనిచేయటానికి వీలవుతుంది. దీంతో ప్రమాదాలు తగ్గుతాయి. ఖచ్చితమైన కొలతలతో పనులు జరగటం వల్ల తుక్కు వంటి వ్యర్థాలు తగ్గుముఖం పడతాయి. చేసిన పనినే మళ్లీ చేయటం తప్పుతుంది. ఇవన్నీ ఉత్పాదకత పెరగటానికి దోహదం చేసేవిగానే ఉంటాయంటున్నారు నిపుణులు. పారిశ్రామిక రంగంలో ప్రతి దశలోనూ భారీ మార్పులు, ఆవిష్కరణలు చూస్తూనే వస్తున్నాం. ఆవిరి శక్తి వినియోగంతో తొలి పారిశ్రామిక విప్లవం మొదలైంది. యంత్రాలు ఆవిర్భావంతో రెండో పారిశ్రామిక విప్లవం కొత్త పుంతలు తొక్కింది. విద్యుత్, చమురు వాడకంతో వస్తుత్పత్తి గణనీయంగా పెరిగింది. నిజానికి ఆటోమేషన్ యంత్రాల ఆలోచన అప్పుడే పురుడు పోసుకుంది. ప్రపంచ యుద్ధాల అనంతరం పుట్టుకొచ్చిన మూడో పారిశ్రామిక విప్లవం కొత్త యాంత్రిక యుగానికి నాంది పలికింది. కంప్యూటర్లు వంటి ప్రోగ్రామబుల్ లాజిక్ కంట్రోలర్లతో యంత్రాల నిర్వహణ, ఉత్పత్తి సులువైంది. వినూత్న కమ్యూనికేషన్ పరిజ్ఞానాల రూపకల్పన నవశకానికి, నాలుగో పారిశ్రామిక విప్లవానికి బాటలు పరిచింది. ఈ శతాబ్దంలో అన్నిటికన్నా ముఖ్యమైన ఆవిష్కరణ ఇంటర్నెట్. ఇది అన్ని వ్యవస్థలను సమూలంగా మార్చేసింది.
పిఎల్సీలు, కంప్యూటర్లు, సెన్సర్లు, రోబోలు అన్నిటినీ ఏకం చేసింది. ప్రస్తుతం స్మార్ట్ టెక్నాలజీ సాయంతో కొనసాగుతున్న ఆటోమేషన్ వంటి పారిశ్రామిక విధానాలన్నీ ఇందులో భాగంగానే ఉంటాయి. యంత్రానికి యంత్రానికి మధ్య కమ్యూనికేషన్, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ కలయిక ఆటోమేషన్ పురోగతి వీలు కల్పించింది. డార్క్ ఫ్యాక్టరీ ఆలోచన కూడా దీని నుంచి లభించిన కానుకేనని అంటున్నారు విశ్లేషకులు. డార్క్ ఫ్యాక్టరీల స్థాపనకు వ్యూహాత్మక ప్రణాళిక కీలకం. పరికరాలను, సాంకేతిక పరిజ్ఞానాలను సమర్థంగా వాడుకోవటానికి ఇది ఎంతైనా అవసరం. లేకపోతే భద్రత, నెట్వర్క్ సామర్థ్యం దెబ్బతింటాయి. ఒక్కసారి దారి తప్పితే వచ్చే నష్టాల తీవ్రత అపారంగా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులను ఎదుర్కోవటంలో కొత్త సాంకేతిక పరిజ్ఞానాలు సాయం చేస్తున్నాయి. రేడియో తరంగ దైర్ఘ్యాలకు బదులు కంటికి కనిపించే అతి నీలలోహిత లేదా పరారుణ కాంతులతో మరింత తక్కువ వేగంగా సమాచారాన్ని బట్వాడా చేస్తుంది. ఇది యంత్రాలు, పరికరాలు, రోబోలు మంచి సమన్వయంతో సమర్థంగా పనిచేయటానికి పనికి వచ్చింది. ఇది ఇప్పటికే దూరం నుంచే పరికరాలు పర్యవేక్షణ, చిప్ నిర్వహణ, భద్రత, వస్తువుల రవాణా వంటి వాటికి ఉపయోగపడుతుంది. సెన్సర్లు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్లతో కూడిన స్మార్ట్ పరికరాలతో రోజువారీ జీవనాన్ని ఎంతో సులభం చేస్తుంది. అందుకే దీన్ని డార్క్ ఫ్యాక్టరీలకు అనుగుణమైన వేదికగాను మలుచుకుంటున్నారు. సమాచార విభజన, విశ్లేషణలతో ఉత్పాదకత మెరుగవుతుంది. కేంద్రీకృత వ్యవస్థ రూపకల్పనకు తోడ్పడుతుంది. వేగం, ఫైవ్ జీ నెట్వర్క్, ఇంటర్నెట్ సామర్థ్యం, సేవలు మెరుగుపడడానికి ఎడ్జ్ కంప్యూటింగ్, ఎక్కువ సమాచారాన్ని విడమర్చుకోవటానికి క్లౌడ్ కంప్యూటింగ్ దోహదం చేస్తాయి. టెక్నాలజీలకు పరాకాష్ఠగా మారిన నాలుగో తరం పారిశ్రామిక విప్లవం ఆధారంగా కొద్ది రోజుల్లోనే అనేక మార్పులు చూడబోతున్నామన్నది స్పష్టమైంది. మొన్న మొన్నటి దాకా ఆటోమేషన్తో పాక్షికంగా ఉద్యోగాలు పోయాయి. ఇప్పుడు డార్క్ ఫ్యాక్టరీల కారణంగా సమూలంగా ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు లేకపోలేదు.